నమస్తే మిత్రులారా, welcome to morning news with Janam T V Shankar. ముఖ్యమంత్రి కేసీఆర్ రూపాయలు ఐదు వందల కోట్ల ఆఫర్, మరి ఎవరికి ఇచ్చారు ఆఫర్, ఏ పార్టీకి ఇచ్చాడు? కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి జాతీయ స్థాయిలో పోవాలని చూస్తున్నాడు. మరి వేరే రాష్ట్రంలో ఉండేటువంటి నేతల్ని కొనాలి, ఒక్కొక్క నేతకు ఐదు వందల కోట్లు ఇవ్వాలని చెప్పి అక్కడ రేవంత్ రెడ్డి ఆరోపిస్తున్నాడు. మనకి రేవంత్ రెడ్డి కనబడుతున్నాడు. ఏందో ఒకసారి ఈ విషయం గురించి చర్చించుకుందాం. కర్ణాటక కాంగ్రెస్ నేతను లొంగ తీసుకునే ప్లాన్, మరి ఇది రేవంత్ రెడ్డికి ఎట్లా తెలిసిందో ఒకసారి చూద్దాం. అక్కడ అస్తం పార్టీ ఓటమికి అగ్రిమెంట్లు, ఫామ్ హౌస్లో బేరసారాలు ఆధారాలతో నిరూపిస్తాం, T C C T P C C chief Revanth Reddy అంటున్నాడు. కర్ణాటక, ఇది దిశ పేపర్ రాసింది. కర్ణాటక ఎన్నికల్లో కాంగ్రెస్ గెలవకుండా రూపాయలు ఐదు వందల కోట్ల ఒప్పందంతో సీఎం కేసీఆర్ కుట్రలకు పాల్పడుతున్నాడని టీ టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ఆరోపించారు. ఖమ్మంలో జరిగిన బీఆర్ఎస్ సభపై రేవంత్ రెడ్డి బుధవారం మీడియాతో మాట్లాడారు. కర్ణాటకలో కాంగ్రెస్ నూట ముప్పై సీట్లు గెలుస్తుందని పలు నివేదికల్లో తేలిందన్నారు. కర్ణాటక కాంగ్రెస్లో ఒక కీలక నేతను లొంగ తీసుకోవడానికి రూపాయలు ఐదు వందల కోట్ల ఆఫర్ ఇచ్చింది నిజం కాదా అంటూ రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. బళ్ళారి నుంచి రాయచూర్ వరకు ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాల్లో స్వల్ప తేడాతో కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని నివేదికలు చెబుతుండగా ఆ సీట్లలో కాంగ్రెస్ పార్టీ పరాజయానికి సీఎం తన ఫామ్ హౌస్లో బేరసారాలు చేశారని విమర్శలు చేశారు. ఆ ఆధారాల్ని తన వద్ద ఉన్నట్లు రేవంత్ రెడ్డి తెలిపారు. కర్ణాటక కాంగ్రెస్ గెలిస్తే, ఇక్కడ చూడండి జూమ్ చేద్దాం కొంచెం, గెలిస్తే కేసీఆర్కు నొప్పేంటో అర్థం కావడం లేదని ఘాటు వ్యాఖ్యలు చేశారు. ఇక్కడి ప్రభాకర్ రావు నేతృత్వంలోని పనిచేస్తున్న ఇంటెలిజెన్స్ అధికారులను కూడా కర్ణాటకలో నియమించారన్నారు. కాంగ్రెస్ మద్దతుదారుల వివరాలన్నీ సేకరిస్తున్నట్లు రేవంత్ రెడ్డి చెప్పారు. కేసీఆర్ చీఫ్ ట్రిక్స్ తెలిస్తే జేడీఎస్ నేత కుమారస్వామి బీఆర్ఎస్ తొలి సమావేశానికి రాలేదన్నారు. కేసీఆర్ కుట్రలను తిప్పికొట్టాల్సిన అవసరం ఉన్నదని రేవంత్ కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిచ్చారు. దేశంలో రైతులకు నీళ్లు ఇవ్వాలని ప్రాజెక్టులు కట్టిన ఘనత కాంగ్రెస్ పార్టీది. రెండు వందల నలభై ఐదు టీఎంసీల సామర్థ్యంతో నాగార్జున సాగర్ను నిర్మించింది. లక్ష నలభై ఐదు వేల గ్రామాలకు కరెంటు, లక్ష గ్రామాలకు తాగునీరు అందించిన ఘనత కాంగ్రెస్ పార్టీది. పేదలకు విద్యను అందించింది కాంగ్రెస్. స్థానిక సంస్థల్లో మహిళలకు యాభై శాతం, బీసీలకు ముప్పై శాతం రిజర్వేషన్లు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. విశాఖ ఉక్కు కర్మాగారం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎల్ఐసి ఎయిర్ ఇండియాను ప్రారంభించింది కాంగ్రెస్. మోడీ అమ్ముకుంటున్న సంస్థలను స్థాపించింది ఎవరో కేసీఆర్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వ సంస్థలను అమ్ముకుంటున్న మోడీకి పార్లమెంట్లో మద్దతు ఇచ్చింది మీరు కాదా కేసీఆర్ అంటూ రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇరవై ఐదు లక్షల పంపు సెట్లు ఎందుకున్నట్టు, కాళేశ్వరం మీద ఖర్చుపై నిజ నిర్ధారణ కమిటీ వేయడానికి కేసీఆర్ సిద్ధమా అంటూ రేవంత్ రెడ్డి ప్రశ్నించారు. ఈ కాళేశ్వరం మీద గతంలో తీన్మార్ మల్లన్న కావచ్చు, ఇంకా రకరకాల రాజకీయ పార్టీ నాయకులు కూడా వేసిన ఛాలెంజ్ని కేసీఆర్ కావచ్చు, టీఆర్ఎస్ నేతలు ఎవరు కూడా దాన్ని స్వీకరించలేదు. మిషన్ భగీరథతో నీళ్లు ఇస్తున్నామంటున్న గజ్వేల్లో మంచినీళ్లు అంద అందని గ్రామాలు ఎన్నో ఉన్నాయన్నారు. అంటే సాక్షాత్తు కేసీఆర్ యొక్క కాన్స్టిట్యున్సీలోనే మంచినీళ్లు అందని గ్రామాలు ఎన్నో ఉన్నాయని రేవంత్ రెడ్డి ఆరోపిస్తుండు. కాలువల ద్వారా నిజంగా నీళ్ళు ఇస్తే ఎనిమిదేళ్లలో ఇరవై ఐదు లక్షల పంపు సెట్లను రైతులు ఎందుకు ఉపయోగిస్తున్నారని రేవంత్ రెడ్డి అడిగారు. ఇది ఒక మంచి ప్రశ్ననే. కాలువల ద్వారా నీళ్లు ఇచ్చినప్పుడు మోటార్లు పెట్టాల్సిన అవసరం ఏముంది? ఇరవై ఐదు లక్షల పంపు సెట్లు రైతులు ఉపయోగిస్తున్నట, కాలువల ద్వారా వస్తే మరి పంపు సెట్లు ఎందుకు వినియోగిస్తున్నట్టు? ఇది ఒక మంచి ప్రశ్ననే. గుజరాత్లో ఎందుకు పోటీ చేయలేదు? బీఆర్ఎస్ ఏర్పడిన తర్వాత ఫస్ట్ ఎన్నికలు హిమాచల్ ప్రదేశ్, గుజరాత్లో వచ్చినాయి, అక్కడ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఎందుకు పోటీ చేయలేదు? కాబట్టి బీజేపీకి అంటే బీజేపీ పార్టీకి సంబంధించి బీజేపీకి సపోర్ట్ పార్టీగానే బీఆర్ఎస్ ఉంది అని చెప్పి రేవంత్ రెడ్డి ఫైర్ అవుతున్నారు. ఫిబ్రవరి చివరిలో ప్రభుత్వాన్ని రద్దు చేసిన ఆశ్చర్యపో పోనవసరం లేదని, ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఎదుర్కోవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు పిలుపునిచ్చిరట. తర్వాత అంటే మోడీ అప్పు ఇదంతా కూడా చెప్తున్నాడు. మొత్తం మీద కేసీఆర్ ఓన్లీ తెలంగాణ రాజకీయాలే కాదు, జాతీయ స్థాయి రాజకీయాల్లో కాంగ్రెస్ నేతలను కొనాలని, అట్లాగే కాంగ్రెస్లో ఉండేటువంటి కర్ణాటక నేతల్ని కొనాలని చూస్తున్నట్టు రేవంత్ రెడ్డి తన వద్ద ఆధారాలతో సహా ఉన్నాయని అంటున్నాడు. మరి ఆధారాలు కూడా బయట పెట్టుంటే బాగుండేదని జనం అనుకుంటున్నారు.